ప్రపంచంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సబ్స్టిట్యూట్ లేదండి, ప్రత్యామ్నాయం లేదు. ఈవెన్ అమెరికా అధ్యక్షుడైన బరాక్ ఒబామా మాట్లాడుతూ అంటాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ఈ మహోన్నతమైన వ్యక్తి మా దేశంలో పుడితే మేము ఈ జగత్తుని వెలిగించే సూర్యుడికి బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఒక పేరు పెట్టి ఆయన గౌరవించుకునే వాళ్ళమని మరి ప్రపంచ దేశాలను శాసించగలిగిన అమెరికా ప్రెసిడెంట్ బరాక్ ఒబామా చెప్పాడు. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యామ్నాయం ప్రపంచంలో లేదు. కానీ మీరు మరి ఏ ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మాదిగ వాడల్లో అంబేద్కర్ గారికి ప్రత్యామ్నాయం తీసుకొచ్చారో మాకు తెలియదు. సరే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడు నా విగ్రహాలు పెట్టండి, నాకు పూలమాలలు వేయండి అని ఎక్కడా చెప్పలా, ఆయన గొప్పవాడు కాబట్టి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజున మరి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చారు. నా ఫోటో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెడితే నేను బాబాసాహెబ్ అంత గొప్పవాడిని అవను, అట్టని ఆయన నా నా యొక్క స్థాయికి దిగిపోడు. అది గుర్తించుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ ప్రపంచం మీద, ఇక్కడున్న ప్రపంచం మీద మనిషి ఉన్నంత కాలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యొక్క విలువను మీరు ఎంత తీయాలని చూసినా ఆయన జ్ఞానము తరిగిపోదు, ఆయన కీర్తి తగ్గిపోదు, ఆయన విశ్వజ్ఞాని. కాబట్టి అటువంటి సాహసాలు మానుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గారి గురించి తెలుసుకుని మాన్య మాన్య కాన్షీరామ్ గారు ఏ విధంగా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీతో ఒక రాజకీయ అధికారాన్ని చేపట్టాడు, అటువంటి సాహసాన్ని చేస్తే మేమందరం మీకు సోదరులుగా మీ వెన్నుంటాము, మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాము. అంతేగాని అన్నదమ్ములుగా ఉన్న వారి మధ్య చిచ్చులు పెట్టి విడదీసి విడదీసి పైగా మమ్మల్ని మనువాదులు అంటాం అనేది కరెక్ట్ కాదు. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకుని మళ్ళా నీ ఉద్యమానికి మళ్ళా కార్యాచరణ చేయాలని మేము ఆశిస్తూ
బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక సూక్తి రాశారు. మనం ఏం రాశాడు? నేను కనుక బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం లేకపోతే సబర్మతి ఆశ్రమం ముందు పాలిష్ చేసుకుంటా బూట్లు పాలిష్ చేసుకుంటారు.
బాబాసాహెబ్ రాజ్యాంగం లేక పాలిష్ బూట్లు పాలిష్ చేసుకునేవాడు.
ఆయనకంటే జ్ఞానిగా నువ్వు ఆలోచించు మిత్రమా. అలాగే రాజ్యాంగం ఉంటేనే హక్కులుంటాయి, రాజ్యాంగం ఉంటేనే ఫలాలు ఉంటాయి. ఈ అరవై ఒక్క కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి రాజ్యాంగం లేనప్పుడు విడిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు మన జుట్టు వాళ్ళ చేతిలో ఉంటది. కోతులు గంతులు వేసినట్టు గంతులు వేయటం తప్ప చేయగలిగేది ఏమీ లేదు. పిచ్చి పేలాపనలు ఆపేసుకోవాలి. మంచి ఆలోచన చేయండి, ప్రజా యోగ్యమైన ఆలోచన చేస్తే ఒక ఉపయోగం ఉంటుంది. ఆ రోజు ఎస్సీ అట్రాసిటీ కేసు తీసినప్పుడు ఉత్తరప్రదేశ్ లో పదమూడు మంది బలిదానాలతో ఈ రోజు రాజ్యాంగం ఆగిందన్నారు. ఒకసారి బీజేపీ వచ్చినప్పుడల్లా, బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా అట్రాసిటీ కేసు తీసేస్తామని, మీరు ఈ మధ్యకాలంలో కొత్త కేసు ఎస్సీలు అయినంత మాత్రం అట్రాసిటీ కేసు పెట్టాలని లేదంట. అలాంటి రూల్స్ అన్ని తీసుకొస్తున్నప్పుడు ఇలాంటి కాపాడటానికి ప్రయత్నం చేయాలి. ఒకసారి ఏమో మీరు హర్షకుమార్ గారితో కలుస్తారు, ఒకసారి ఏమో ఇంకొక నాయకుడితో కలుస్తారు. అందరితో కలిసి చేసే ప్రయత్నం ఏదైనా ఉంటే చక్కగా చేయండి, కలిసి ప్రయాణం చేద్దాం అందరం అని అందరూ అనిపించే ఎక్కడ అన్యాయం జరిగిందో ఎడ్యుకేట్ చేయండి, తీయండి బయటికి. అది అన్యాయం ఎవరు చేశారనేది చెప్పాలి కానీ మాలలు ఒక్కటే అన్యాయం చేసినట్టు మీరు మాట్లాడితే ఎట్లా కుదురుతుంది? మాలలు ఎవరికి అన్యాయం చేయలే, మాలలు కష్టపడి చదువుకుంటున్నారు. మీ బిడ్డ మా మాదిగ బిడ్డలు కూడా కష్టపడి చదువుకుంటున్నారు. మాదిగల్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎరకల్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, యానాదుల్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, లంబాడీస్లో ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు. అన్ని కులాలు చదువుకుని పైకి వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నప్పుడు అన్ని కులాలు అభివృద్ధి చెందుద్ది. దాంట్లో ఎక్కడ లోపం ఉందో మీరు గమనించాలి బుర్రబెట్టి, అంతే తప్ప మాలలు దొంగలు, మాలలు మనువాదులు, మాలలు మా మీద విషం చిమ్ముతున్నారు, ఎవరి మీద ఎవరు విషం చిమ్ముతున్నారు తెలుస్తుంది. ప్రకృతి ఎవరిని సాధారణంగా వదిలిపెట్టదు, అది గుర్తుపెట్టుకోండి.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మేము చాలా గౌరవిస్తాం. ఎలక్షన్ టైంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క స్టేటస్ చూసి మేము ఆంధ్రప్రదేశ్ లో మేము ఎంతో మంది స్ఫూర్తి పొందిన వాళ్ళు ఉన్నారు. అదే విధంగా రావణ్ రావణ్ గారు, ఉత్తరప్రదేశ్ రావణ్ గారిని చూసి మేము ఎంతో స్ఫూర్తి పొంది ఆయన స్టేటస్ మేము వాట్సాప్ లో పెట్టుకుని మా బిడ్డ అనుకుంటాం. ఆయన కులం ఏమి చూడలేదండి మేము. కాబట్టి ఎవరైనా కులాలకు అతీతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో ముందుకెళ్తుంటే వారి కులాలతో మాకు పని లేదు. వారందరినీ మేము మా యొక్క జాతి సోదరులుగానే ఆహ్వానిస్తాం. మా లీడర్లుగానే మేము తల మీద పెట్టుకుని తల మీద పెట్టుకుని మేము వాళ్ళని ఊరేగిస్తాం. అంతేగాని ఈ మనువాదులు చేసే యొక్క ప్రక్రియలో మీరు భాగస్థులైపోయి మా మధ్య చిచ్చులు పెట్టడానికి మాత్రం పూనుకుంటే తప్పకుండా అంబేద్కరిస్టులు ఏంటో చూపిస్తాము, తప్పకుండా తగిన గుణపాఠం చెప్పి తీరుతాము. కాబట్టి ఇటువంటి దుస్సాహసానికి మీరు వెంటనే కట్టిపెట్టి అందరికీ ఉపయోగపరమైనది ఏదైనా ఉంటే తప్పకుండా మీ వెనకాల మేము ఉంటాము, మా ముందు మీరు నాయకులుగా ఉండండి, సోదరులుగా ఉండండి. అంతేగాని మాకు మాకు మధ్య చిచ్చులు పెట్టి మా యొక్క శక్తిని, దళిత శక్తిని నాశనం చేయొద్దని మరి తెలియజేసుకుంటున్నాము. మరొక
కారంచేడు కారంచేడు సంఘటనలో ఎవరి మీద దాడి జరిగింది, ఎవరిల్లు కాపాడారు? కుందూరులో ఒక సంఘటన జరిగింది, ఎవరి మీద దాడి జరిగింది, ఎవరి ఇరువురు అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. ఆ సంఘటన కత్తి పద్మారావు గారే కానీ, మీరే కానీ, ఇంకొకళ్ళే కానీ, ఇంకొకళ్ళే కానీ అందరూ ఒక ఓపెన్ డయాస్ మీదకి వచ్చి పని చేయబట్టే ఈ రోజున మనకి అట్రాసిటీ కేసు అనేది కానీ ఏదన్నా ఒకటి ఉంటుందని తెలుసు, మీకు అన్నీ తెలుసు. కానీ మీరు ఏ రాయి వేయాల్సుకుంది ఎవరి మీద వేద్దాం అనుకున్నారో ఆలోచిస్తారు. అది తప్పు. అది భవిష్యత్తులో మీరు మార్చుకోకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు, ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. మీరు ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా లేకపోతే పరిణితి చెందిన ఉద్యమకారుడిగా మిమ్మల్ని ఎప్పుడూ గౌరవిస్తా అన్న మందకృష్ణ మమ్మల్ని చెప్తున్నాం. పదే పదే మాలను విమర్శిస్తే మాత్రం చూస్తూ గ్రహించేది లేదు. మాకు ఉద్యమం చేసిన అనుభవాలు ఉన్నాయి, లక్షల మంది పోరాటాలతో మాకు సంబంధాలు ఉన్నాయి. కాకపోతే మేము సంయమనం పాటిస్తున్నాం, మీ విచక్షణకి వదులుతున్నాం. ఓ పద్ధతి ప్రకారం ఓ ఉద్యమ రూపంలో ఉన్న మీరు అందరి గురించి ఆలోచించండి. నేను పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళు అంటే అది ఎవరు నమ్మ ఎవరు విశ్వసించడు. జాతికి నీ జాతిని మీద తొక్కుకు ముమ్మేసే రోజు దగ్గరికి వస్తుందో తెలుసు.